నమస్కారం, నా పేరు Sriram Sharma. Ernakulam consumer district consumer commission ఒక తీర్పు ఇచ్చింది. సినిమా యాక్టర్కి పదిహేడు లక్షల యాభై మూడు వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి ఒక కంపెనీ అని. వివరాల్లోకి వెళ్తే అతను కేరళలోని సినిమా యాక్టర్. అతను పంజాబీ హౌస్కి టైల్స్ కోసం డబ్బులు పే చేశాడు, ఆర్డర్ చేశాడు. సదర్ టైల్ షాప్ ఓనరు డబ్బులు తీసుకుని సరైన టైల్స్ ఇవ్వలేదు, డిఫెక్టివ్ టైల్స్ సప్లై చేశాడు. సదర్ యాక్టరు ఎర్నాకుళం డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్లో కంప్లైంట్ ఫైల్ చేశాడు. ఇరుపక్షాన వాదనలు వినిన తర్వాత, డాక్యుమెంట్లు పరిశీలించిన తర్వాత డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్ ఎర్నాకుళం ఇది ముమ్మాటికి డెఫిషియన్సీ సర్వీసెస్ కింద వస్తుందని, డబ్బులు కట్టాలి, ఇది డిఫెక్టివ్ టైల్స్ అని నష్టపరిహారం చెల్లించాలని తీర్పు ఇవ్వడం జరిగింది. నష్టపరిహారం పది పదహారు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల నలభై ఒక్క రూపాయలు పే చేయాలి. ఇరవై ఐదు వేల రూపాయలు కోర్టు ఖర్చులు ముప్పై రోజుల లోపల పే చేయాలని ఆదేశించింది డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్. యాక్టర్ పేరు హరిశ్రీ అశోకన్. ఇతను మలయాళం యాక్టర్. Thank you.